లిక్కర్ కుంభకోణం కేసులో మనీ లాండరింగ్ ఆరోపణలపై ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ బెయిల్ మంజూరు చేసే అంశాన్ని పరిశీలిస్తున్నామని ఈ సందర్భంగా కోర్టు తెలిపింది. ఈ ఏడాది మార్చి 21 నుంచి ఆయన పోలీస్ కస్టడీలో ఉన్నారు. ఈ కేసుకు సంబంధించి మధ్యంతర బెయిల్పై Supreme Court లో కేజ్రీవాల్కు ఇంకా ఊరట లభించలేదు. మధ్యంతర బెయిల్ మంజూరు అంశంపై మంగళవారం కోర్టులో వాదనలు ముగిశాయి. మధ్యంతర బెయిల్ పిటిషన్పై అత్యున్నత న్యాయస్థానం మంగళవారం విచారణ జరిపింది. ప్రస్తుతం జరుగుతున్న లోక్సభ ఎన్నికల్లో ఆప్ పార్టీ తరపున ప్రచారం చేయడానికి పార్టీ అధినేతగా ఒకవేళ బెయిల్ మంజూరు చేస్తే మీరు ముఖ్యమంత్రిగా అధికారిక బాధ్యతలు నిర్వహిస్తారు. ఇది క్యాస్కేడింగ్ కు దారితీస్తుంది. అందుకే బెయిల్ మంజూరు చేస్తే సీఎంగా అధికారిక విధులు నిర్వహించొద్దు, ప్రభుత్వ పనితీరులో ఏ విధంగానూ జోక్యం చేసుకోకూడదు, ఏ ఫైల్పై సంతకాలు చేయరాదని అత్యున్నత ధర్మాసనం పేర్కొంది. దీనికి కేజ్రీవాల్ తరపు న్యాయవాది సమాధానమిస్తూ సీఎం ఎలాంటి పత్రాలపై సంతకాలు చేయరు, అయితే ఆ కారణంతో లెఫ్టినెంట్ గవర్నర్ వాటిని తిరస్కరించకుండా చూడాలని కోర్టును కోరారు. ఎవరు? దీనికి సంబంధించి మరింత సమాచారం సెంట్రల్ డెస్క్ ఇన్ఛార్జ్ శ్రీశైలం అందిస్తారు. శ్రీశైలం,
లిక్కర్ స్కామ్ సృష్టించినటువంటి ప్రకంపనలు అంతో ఇంతో మనం అభివర్ణించలేనంగా విధంగా ఉంది. లిక్కర్ స్కామ్లో ఇటు బీఆర్ఎస్ పార్టీ అటు ఆమ్ ఆద్మీ పార్టీ పీకలలోతు సమస్యలలో కూరుకుపోయాయి. లిక్కర్ క్యాంప్ సృష్టించినటువంటి ప్రకంపనల కారణంగా ఆమ్ ఆద్మీ పార్టీకి చెందినటువంటి ఆది నాయకత్వం పూర్తిగా ఈరోజు తిహార్ జైల్లో ఉందనేటటువంటి మాట అందరినీ జీర్ణించుకోలేకపోతుంది. మార్చి 21వ తేదీన లిక్కర్ స్కామ్లో ఆమ్ ఆద్మీ పార్టీ సుప్రీమో అరవింద్ కేజ్రీవాల్ను అరెస్ట్ చేసినటువంటి విషయం అందరికీ తెలిసిందే. అరెస్టు కాకముందు ఈడీ కానీ సిబిఐ కానీ పలు సందర్భాలలో 9 సార్లు నోటీసులు ఇచ్చినా కానీ అరవింద్ కేజ్రీవాల్ వాటిని పట్టించుకోలేదనేటటువంటి నెపంతో మార్చి 21వ తేదీన కేజ్రీవాల్ గారిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈడీ తీసుకున్నటువంటి స్టాండ్, ఈడీ రిమాండ్ రిపోర్ట్లో కూడా అరవింద్ కేజ్రీవాల్కు లిక్కర్ స్కామ్కు అన్ని ఆధారాలు ఉన్నాయి అనేటటువంటి వాదనను ఈడీ వినిపించింది. మరోపక్క సిబిఐ ఛార్జ్షీట్లో కూడా ఈ అంశాలను స్పష్టం చేశారు. అయితే ఈరోజు మంగళవారం సర్వోన్నత న్యాయస్థానం Supreme Court లో జరిగినటువంటి ఆసక్తికరమైనటువంటి వాదనలు రాజ్యాంగపరమైనటువంటి చర్చకు దారితీసే అవకాశాలున్నాయి. జస్టిస్ సంజీవ్ ఖన్నా అండ్ దీపాంకర్ భట్ల ధర్మాసనం ఈరోజు అరవింద్ కేజ్రీవాల్ బెయిల్ పిటిషన్పై వాదనలు స్పష్టంగా ఉన్నాయి. ఈడీ బెయిల్ ఇవ్వడానికి పూర్తిగా నిరాకరించింది. ఒకవేళ అరవింద్ కేజ్రీవాల్ గారు బెయిల్ పైన ఎన్లార్జ్ అయితే విట్నెస్లను, సాక్ష్యాలను తారుమారు చేసేటటువంటి అవకాశం ఉంది. ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తులకు బెయిల్ లిబర్టీ గిన కల్పిస్తే వాళ్ళు కోర్టు కేసు ఇన్వెస్టిగేషన్పై ఇన్ఫ్లుయెన్స్ చూపించే అవకాశం ఉంది కనుక బెయిల్ ఇవ్వకూడదు అనేటటువంటి వాదనలు వినిపించింది. అయితే న్యాయస్థానం అరవింద్ కేజ్రీవాల్ గారికి ఒక రకమైనటువంటి రిలీఫ్ ఇస్తే ఎట్లా ఉంటుందనేటటువంటి సమాలోచన ఇద్దరు జడ్జిల మధ్య, ఇద్దరు న్యాయ కోవిదుల మధ్య చర్చ జరిగిందనేటటువంటి అంశం మనకు తెలుస్తుంది. ఒకవేళ అరవింద్ కేజ్రీవాల్ గిన బెయిల్ ఇస్తే అతను ముఖ్యమంత్రి హోదాలో ఎలాంటి డ్యూటీస్ డిశ్చార్జ్ చేయకూడదు అనేటటువంటి షరతులతో మే 25వ తేదీన జరిగేటటువంటి పార్లమెంటు ఎన్నికల సందర్భంగా ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున ప్రచారానికి అతనికి అనుమతి లభించే అవకాశం ఉంది. అయితే ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి అడ్వకేట్లు లెఫ్టినెంట్ జనరల్ ఈ సందర్భాన్ని, ఈ అవకాశాన్ని తీసుకొని అగ్రెసివ్ ఆర్డర్స్, అగ్రెసివ్ తీర్పులు ఇవ్వకుండా జాగ్రత్త పడాలనేటటువంటి అంశాన్ని కూడా స్పష్టం చేశారు. ఈడీ బెయిలుకు ససమీరా అంటుంటే, కానీ బెయిల్ అనేటటువంటిది ఒక వ్యక్తికి ఇచ్చేటటువంటి స్వేచ్ఛా స్వాతంత్రం, పౌర హక్కులు, ఫండమెంటల్ రైట్స్లలో ఒక భాగంగా అని Supreme Court భావిస్తూ, ఒకవేళ మేముగిన బెయిల్ ఇస్తే మీరు ముఖ్యమంత్రి హోదాలో ఎలాంటి ఫైళ్ళు కానీ, ముఖ్యమంత్రి హోదాలో ఎలాంటి తీర్పులు కానీ, ముఖ్యమంత్రి హోదాలో ఎలాంటి అధికార దుర్వినియోగానికి పాల్పడకుండా ఉంటారు అనేటటువంటి అంశం గిన మీరు కోర్టుకు హామీ ఇస్తే మీ బెయిల్, కండిషనల్ బెయిల్ కన్సిడరేషన్ గురించి మేము మరోసారి ఆలోచిస్తామనేటటువంటి అంశాన్ని కోర్టులో జరిగినటువంటి వాదనలో, కోర్టు సమక్షంలో, ఇరు పక్షాల న్యాయవాదుల సమక్షంలో జరిగినటువంటి వాదనల ఇతివృత్తాంతం సారాంశమే ఈరోజు కొన్ని మీడియా సంస్థలలో వస్తున్నటువంటి న్యూస్. అయితే ఈ అంశంపై పూర్తిగా జడ్జిమెంట్ అనేటటువంటిది రాలేదు. ఇరు పక్షాల వాదనలు విన్నటువంటి గౌరవ న్యాయస్థానం కోర్టు ఉత్తర్వులను రిజర్వ్లో పెట్టింది. అది ఏ రోజైనా కానీ ఉత్తర్వులు బయటకు వచ్చే అవకాశం ఉంది. అంటే ఇండైరెక్ట్గా ఇండికేషన్స్ ఏంటి అంటే కండిషనల్ బెయిల్ ఇచ్చి ఆమ్ ఆద్మీ పార్టీ అధినేతగా, కేవలం ఆమ్ ఆద్మీ పార్టీ అధినేతగా అరవింద్ కేజ్రీవాల్ గారు ఎన్నికల క్యాంపెయిన్లలో పాల్గొనేటటువంటి అవకాశాన్ని కల్పించే ఆలోచనలో Supreme Court ఉంది. గతంలో పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ యాక్ట్ కానివ్వండి, కేశవానంద భారతి కేసు కానివ్వండి, మేనకా గాంధీ కేసు కానివ్వండి, ఒక పొలిటికల్ లీడర్స్ వాళ్ళ డ్యూటీస్ డిశ్చార్జ్ చేస్తున్నప్పుడు ఎలాంటి అబ్స్ట్రక్షన్స్ ఉండకూడదు. అదేవిధంగా అరవింద్ కేజ్రీవాల్ ఒక ఆర్గనైజ్డ్ క్రిమినల్ కాదు అనేటటువంటి ప్రస్తావనను గౌరవ న్యాయస్థానం చేసింది. జరిగినటువంటి వాదనలు, వాదోపవాదాలను పట్టి చూస్తే అరవింద్ కేజ్రీవాల్ గారికి మధ్యంతర బెయిలు గ్రాంట్ అయ్యేటటువంటి అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. మే 25వ తేదీన ఢిల్లీలో ఒక్క పేస్లోనే ఎన్నికలు కొనసాగుతున్నాయి. ఎన్నికల సందర్భంగా ప్రచారానికి అనుమతిచ్చే అవకాశం ఉంది. ఆమ్ ఆద్మీ పార్టీ అధికారంలో ఉన్నటువంటి పంజాబ్ రాష్ట్రంలో ఎన్నికల ప్రచారానికి అతనికి అనుమతి లభిస్తుందా లేదా, గౌరవ న్యాయస్థానం ఎలాంటి తీర్పిస్తుందో వేచి చూడవలసింది. భారతదేశంలో ఆమ్ ఆద్మీ పార్టీ 2 రాష్ట్రాలలో అధికారం ఉంది. సుమారు 6 రాష్ట్రాలలో వాళ్ళ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ ప్రాతినిధ్యం ఉంది. జాతీయ పార్టీ హోదా కూడా ఆమ్ ఆద్మీ పార్టీకి లభించింది. ఆమ్ ఆద్మీ పార్టీ ఇతర స్థానాలలో క్యాంపెయిన్కు, ఎన్నికల ప్రచారానికి కోర్టు అనుమతిస్తుందా లేదా తెలియదు. కానీ మే 25వ తేదీన ఢిల్లీ కేంద్రంగా జరిగేటటువంటి సింగిల్ పేస్ ఎన్నికలకు మాత్రం ప్రచారంలో పాల్గొనేందుకు ఆమ్ ఆద్మీ పార్టీ సుప్రీమో కేజ్రీవాల్ గారికి మధ్యంతర బెయిల్ వచ్చేటటువంటి అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. తీర్పు రిజర్వులో ఉన్నందుకు ఈ అంశంపై ఇంకా ఎక్కువ చెప్పలేం. ఏది ఏమైనా కానీ రాజ్యాంగపరమైనటువంటి మార్పులు, రాజ్యాంగపరమైనటువంటి చర్చలకు, రాజ్యాంగపరమైనటువంటి ప్రకంపనలకు లిక్కర్ స్కామ్ ఒక వేదిక అవుతుంది. గత 2 సంవత్సరాల నుండి ఎన్నో ప్రకంపనలు చూసాం. బీఆర్ఎస్ పార్టీ, ఆమ్ ఆద్మీ పార్టీ పూర్తిగా లిక్కర్ స్కామ్లో ఇరుక్కుందనేటటువంటి మాట వాస్తవం. గౌరవ న్యాయస్థానం ఇచ్చేటటువంటి తీర్పు గురించి వేచి చూడవలసినటువంటి అవసరం ఉంది. Silveri Srisailam for Raj News.